ఈరోజు జనసేన పార్టీ ఇన్చార్జి గౌరవనీయులు పెద్దలు మల్లప్పన్న గారి నాయకత్వంలో ఈరోజు ధనాపురం గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి మల్లప్పన్న సైన్యం అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ధనాపురం గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకోవడానికి, ప్రజలతో మాట్లాడడానికి ఈరోజు మేమంతా కూడా ధనాపురం గ్రామానికి వచ్చాం. ధనాపురం గ్రామంలో సాధ్యమైనంత వరకు అధికారులు, సచివాలయ సిబ్బంది కూడా బ్రహ్మాండంగా ధనాపురం గ్రామంలో పనిచేస్తూ ఉన్నారు. ప్రజలు మన దృష్టికి తీసుకొచ్చినటువంటి విషయం ఏంటంటే, కొంచెం డ్రైనేజ్ ఒక్కటి ఇబ్బందిగా ఉందని చెప్పి ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. మరి రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు, మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారులకు, కలెక్టర్ గారికి చాలా స్పష్టంగా ఆర్డర్స్ ఇచ్చాడు. గ్రామాల్లో తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి డోర్ దగ్గరికి వెళ్ళి తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి ఇవ్వాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. నేను ఇక్కడ డ్రైనేజీ విషయం పైన ఇక్కడికి సంబంధించినటువంటి సెక్రటరీ గారితో కూడా చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఏంటి డ్రైనేజీ విషయం అని అడగగా సెక్రటరీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా సెక్రటరీ గారు.